హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేశారు అసలు ఎందుకు స్టార్ట్ చేశారు ట్రోలింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేసిన అంటే వాళ్ళు చేసే వీడియోల మీద వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వాలి అంటే నాకు నచ్చలేదు నేను రియాక్ట్ అయినా ఎందుకని ఇప్పుడు వాళ్ళు చేసే ప్రతి వీడియో మీకు నచ్చాలనే రూల్ ఏం లేదు కదా అంటే వాళ్ళు చేసే వీడియోలు నాకు నచ్చాలని రూల్ లేదు అంటే వాళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్ లో వాళ్ళు రిలీజ్ పబ్లిక్ పబ్లిక్ ఉన్నప్పుడు మంచిగా చేసుకోరు ఇట్లా చెత్త చెత్తగా చేయడం అంటే మీకు ఎలా అనిపించింది అంటే ఏమేమి చెత్త చేశారు వాళ్ళు ఇప్పుడు ఎవడో పిచ్చుకోకూడదు వచ్చి గలీజ్ గా నేను చికెన్ షాప్ వెళ్తున్నా వాడు వచ్చి పిచ్చిగా డాన్స్ చేయడం రోడ్ మీద డ్రయర్ల మీద తిరగడం డైపర్లు వేసుకొని తిరగడం ఆ వీడియోలు పబ్లిక్ లో పెడితేటడు ఇప్పుడు ఇంట్లో అందరు అక్క చెల్లెలు వాళ్ళ అమ్మ అందరు చూస్తారు ప్రజెంట్ సోషల్ మీడియా అందరు వాడుతారు అవును నాకు మండింది తిట్టడం స్టార్ట్ చేసిన సో వాళ్ళు డైపర్ వేసుకుంటే ఇంకోటి వేసుకుంటే అది మీకు ఎందుకు బ్రో ఎందుకంటే ఇప్పుడు వాడు వేసుకుంటే వాడు ఇంట్లో వేసుకొని ఇంట్లో వాడుకొని ఏమన్నా చేసుకోని అది అవసరం లేని విషయం నాకు వాడు ఎవడో వచ్చి సోషల్ మీడియాలో పెట్టి పబ్లిక్ లో అందరికి న్యూస్ చేస్తుంటే ఎట్లా బ్రో కరెక్ట్ కాదు కదా అది దానికంటే ఒక స్పెసిఫిక్ పీపుల్స్ ఉన్నారు కదా గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు మరీ గలీజ్ చేస్తే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా నాకు అంటే అసలు మీరు ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు మీరు ఎందుకు ట్రోలింగ్ చేసేటప్పుడు బూతులు తిడుతున్నారు బూతులు తిడుతున్నట్టు వాళ్ళ వ్యక్తిపరంగా వాళ్ళని తిడతలేను వాళ్ళు తిట్టిన ద్వారా వాళ్ళు మారతారేమో అని అంతే దాని గురించి ఇంకేం లేదు అంటే మీరు చెప్పి మీరు అమ్మ మీదకి వెళ్ళి తిట్టాలి అక్క మీదకి వెళ్ళి తిట్టాలి వాడిని తిడుతున్నావు ఎవరైనా మారా మీరు అలా తిట్టిన తర్వాత చాలా మంది మారారు ఇప్పుడు గూగుల్ స్టార్ మారం ఫేస్బుక్ గారు మారం స్టార్స్ అందరు ఇప్పటి నుంచి కాదు కదా టిక్ టాక్ నుంచి స్టార్ట్ అయింది ఇది అది అంటే ఇప్పుడు ఎందుకు మీకు బాగా రీచ్ వచ్చింది ఇప్పటి నుంచి వస్తుంది నాకు అప్పటి నుంచి ఉందన్న ఇప్పటి నుంచి లేదు ఇప్పుడు రీచ్ వచ్చిందని కాదు మధ్యలో కొన్ని రోజులు నేను కూడా వదిలేసిన కొంచెం ఉంటది కదన్నా ఇంకా మళ్ళీ మళ్ళీ టూ మచ్ అయిపోతుంది దాని వల్ల ఇప్పుడు ఎవరు బ్రో మీకు బాగా గలీష్గా వీడియోస్ చేసేది ఏదైతే మీరు ఇన్స్టాలో మీరు కూడా వాడుతారు మీకు తెలుసు ఆ పేరు మీరు చెప్పండి అవునా కదా నేను చెప్తా అంటే మీరు ఎవరి గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎవరి పేరు చెప్పాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎవరి పేరు అంటే ఇప్పుడు ఉప్పల్ బాలు ఉన్నాడు అట్లా చానా మంది ఉన్నారు ఏం బా ఏం చేశాడు ఏం గలీస్గా చేశాడు ఉప్పల్ బాలు ఏం వచ్చారు ఉప్పల వాళ్ళు ఒకటే తేడా గట్లు ఉన్నాయి ఇన్స్టాలో స్టార్టింగ్ మనం టిక్ టాక్ లో చూసినప్పుడు ఇప్పుడు వాళ్ళతో పాటు ఎంత మంది వచ్చారు సేమ్ వాడు మగోడే కానీ రీచ్ కోసం ఫేమ్ కోసం డబ్బుల కోసం ఇప్పుడు వచ్చి వాడు తేడాగా ఒక చిన్న వీడియో చేస్తే వాడి మీద అన్ని ట్రోల్స్ పడుతున్నాయి వాడు ఇప్పుడు ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది ఇక్కడికి రావాలంటే ఎయిట్ థౌసండ్ మంచిగా ఉన్న వాళ్ళది మంచిగా ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పిన ట్రేడ్మిల్ మీద డాన్స్ చేస్తుండే ఒక వ్యక్తి ఆ వ్యక్తికి రీచ్ లేదు వాళ్ళు కనీసం ఎవరు ఇంటర్వ్యూ కూడా విలువలేదే మరి ఈ తేడాగాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఎనిమిది ఎనిమిది పది వేలు ఇస్తారు కొడంగల్ శేఖర్ వాడికి ఒక్క ఇంటర్వ్యూ తీసుకుంటే పదివేలు అంట కొడంగల్ శేఖర్ వాడికి ఏమొచ్చు ఇక్కడ పనిచేసేటోళ్ళకి కూడా అంత జీతం లేదు వాడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి పోతే పదివేలు దేనికి అంటే వాళ్ళు సంపాదించిన ఫేమో వాళ్ళు కూడా కష్టం ఉంది కదా ఏం కష్టం ఉందన్నా ఇప్పుడు వచ్చి ఇప్పుడు నేను నేను ఒక తిట్టినా నేను చేసిన అంటే దానికి ఒక అర్థం ఉంది అవునా అవును వాడు వచ్చి నిలబడి కాలు ఇట్లా వచ్చి పిచ్చి పిచ్చికి ఇట్లా మాట్లాడి ఇట్లా చేతులు ఇట్లా ఊపేసిపోతే అది ఒక వీడియో వాడు వచ్చి ఏదో పిచ్చి డైలాగ్ ఏదో మాట్లాడిండు మాట్లాడించినందుకు వాడికి ఇప్పుడు పిలిచి మీరు ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు ఇప్పుడు మీరు వాడిని పిలవండి కొత్తపేట చింటు మోడల్ పూర్వడు ఆ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినాడు అవునా వానికి ఏం రాదు వాడికి ఇస్తున్నారు ఇప్పుడు వాడికి నేను కాల్ చేస్తాను మీ ముందలా ఇంటర్వ్యూరా అంటే నాలుగు వేలు అడుగుతున్నారు ఎందుకు ఇయాల వాడికి నాలుగు వేలు వీడికంటే మంచి కేసులు ఉన్నారు కదా పబ్లిక్ ఏం చేస్తుంది అంటే ఈ పిచ్చుకున్న కొడుకులు మొత్తం అందరిని ఫేమస్ చేస్తున్నారు అది దానివల్ల ఉన్నా వన్ నెంబర్ ఉంది నా దగ్గర సరే కాల్ చేస్తారు ఇంటర్వ్యూకి పిలుస్తారు ఒకసారి వన్ నెంబర్ ఉంది మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తలేడు నేను కూడా మొన్న అడిగిన ఇంటర్వ్యూ కావాలని తర్వాత అన్నా వస్తా నేను ఇక్కడ ఉండను మెడిచల్ కొత్తపేట దగ్గర ఉంటా నేను కొత్తపేట అంటే ఈ కొత్తపేట అనుకున్నా మెడిచల్ కొత్తపేట దగ్గర ఉంటా నాకు ఇంటర్వ్యూ కోసం ఇంత అని చెప్పి అడిగిండు ఇప్పుడు బంజారాల్స్ ప్రశాంత్ వాడు చేసే వీడియోలు ఏం మంచి ఉన్నాయన్న ట్రాన్స్జెండర్ అది మారిపోయాడు దేని వల్ల మారిపోయింది ఫేమ్ వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత వాడు ఇంకా ఏం చేస్తాడు అనేది మాకు తెలుసు ఏం చేసాడు అనక చాలా చేసి ఇంత ముందు నా దగ్గర ప్రూఫ్ ఉండే అదే ఒకటి రెండు చెప్పండి మా ఫ్రెండ్ మాట్లాడితే రా ఓయో బుక్ చేయి ఇవన్నీ ఇవన్నీ ఇట్లాంటివి సో మీరు రీసెంట్ టైమ్స్ మిమ్మల్ని చూసాను మీరు స్వాగ్ గర్ల్స్ ని కూడా ఒక చిన్న ట్రోల్ లాంటిది సంథింగ్ ఏదో వీడియో పెట్టారు మళ్ళీ దాన్ని ఫోన్ ఆ లిఫ్ట్ చేయండి ఒకసారి మాట్లాడు చింటో ఆ చింటో ఎడున్నావు బేటా ఇవ్వ మా విలేజ్ లో ఉన్నా అవునా రే నీ ఇంటర్వ్యూ కావాలంటారా మావి తెచ్చుకురా అన్నా ఇంటర్వ్యూ కి నేను సిటీ రాక వచ్చినాయి ఇప్పుడు ఎందుకురా నేను సిటీ రాకచ్చన్న అన్ని ఇంటర్వ్యూలు ఇక్కడ నుంచే చేపిస్తున్నా నేను ఉన్న తమ్మిరా అని నేను అసలు రాక వచ్చిన మీరు పని చేసుకుంటున్నా మా ఊర్లోనే అవునా ఇప్పుడు రావాలరా ఎప్పుడు వస్తారు ఇప్పుడు రమ్మంటా ఇప్పుడు వస్తాం రా ఇప్పుడు రమ్మంటావా సాటర్డే రోజు అట్లా వస్తారా సాటర్డే నా అరే ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ తీసుకోవడానికి ఎన్ని పైసలు కావాలరా నాకు అన్నీ కావాలన్నా మూడు వేలు మూడు వేలు ఇంటర్వ్యూకి ఐదు వేలు కానీ మీరు మా విలేజ్ లో వస్తున్నారు అని టూ థౌసండ్ అక్క చేస్తున్నా త్రీ త్రీ కే తీసుకుంటున్నా త్రీ కే తీసుకుంటున్నా ఎవరికైనా అంతేనా ఎవరికైనా అంత వేదాంత అన్నకి అంతే వేదాంత అన్నకి కూడా అరే ఇప్పటిదాకా ఇంటర్వ్యూలు ఇచ్చినవరా ఇంత ఇంత ఒక ఇచ్చిన ఒక ఐదు ఆరు ఎక్కడ ఇచ్చినా ఇంకా నాకు తెలిసిన చాలా ఇచ్చిన అవునా ఎవరికి ఇచ్చినా మూడు వేలేనా

జనాలు వాళ్ళ ఒక్క వీడియో పెడతా ఏం రీచ్ ఉంది ఒకసారి కూడా వాళ్ళనే వాళ్ళే చూస్తున్నారు కదా పబ్లిక్ ఏం ఏమి అన్న యూట్యూబర్సే అంతే ఇప్పుడు మీ ఛానల్ వాళ్ళే మీ ఛానల్ వాళ్ళు వీళ్ళు వాళ్ళే ఫేమ్ చేస్తారు కానీ వాళ్ళు మిగతాది ఏం లేదు వాళ్ళ దగ్గర వాడు పూర్వడు వాడు మూడు వేలు ఐదు వేలు అడుగుతున్న టీం అన్నట్టు అన్న సో చేసే ఒక్క వీడియోలో చిన్న పిల్లలు ఆడుకున్న బండి మీద ఇట్లా వచ్చి నేను చింటూ ని నేను ఇట్లా నేను అట్లా గలీజ్ మోడల్ మాట్లాడే కదా నేను చేసింది అంటే తప్పు లేదు కదా అప్పుడు నచ్చకపోతే తిట్టినా ఖచ్చితంగా తిట్టినా అమ్మ మీదకి వాళ్ళ ఫ్యామిలీ మీదకి పోయి తిట్టలేదు స్వేచ్ఛ ఉంది కదా బ్రో ఇప్పుడు స్వేచ్ఛ ఉంది ఎక్కడ వరకు స్వేచ్ఛ ఉందా నీ లిమిట్ పరంగా నీకు స్వేచ్ఛ ఉంది ఇప్పుడు నువ్వు బయటికి పోయి నీ బట్టలు లేకుండా తిరుగుతా అంటూ కాదు కదా నా ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టు నేను ఎవడు అడగడు అది నీ స్వేచ్ఛ అక్కడ వరకు నీ స్వేచ్ఛ బయటికి వచ్చి నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా అంటే కాదు కదా నా అది మరి సో రీసెంట్ గా మీ వీడియోస్ లో ఒక ట్రోల్ చేసి మళ్ళీ ఆ వీడియో లేదు నేను ఏ వీడియో డిలీట్ చేయలేదు తనతో పాటు కలిసి నేను వీడియో చేసినందుకు అది ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేసిన నెగిటివ్ అయినా దేనికంటే పూజా క్యూటీ తెలుసు కదా మీకు లేడీ ట్రోలర్ తనని తిట్టేసరికి నేను ఆమె తిట్టిన తిట్టిన తర్వాత అట్లా కలిసి కొటే దగ్గర ఉంటాము ఇవన్నీ మనకొద్దు ఇవన్నీ అన్నా అని మాట్లాడితే ఓకే ఆ వీడియోలో ఏవైతే నేను ట్రోల్ చేయబడ్డా నువ్వు దగ్గర నుంచి ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇట్లా చేస్తావు అని చెప్పి వాళ్ళు మొత్తుకునేసరికి అన్ని తీసేసిన ఇప్పుడు ఏదైతే స్వాగ్ గర్ల్స్ మీద నడుస్తున్న బెట్టింగ్ యాప్స్ ఇష్యూ ఉందో స్వాగ్ గర్ల్స్ మీద నడుస్తుంది స్వాగ్ గర్ల్స్ ఏమంతా అది కాదు నాకు తెలిసి ఆమె ఏముంది టాలెంట్ చూపిస్తుంది అంతే కుళ్ళ మాట టాలెంట్ చూపిస్తుంది దానికి మించి ఇంకేం లేదు అక్కడ సో నిజంగా ఐదు లక్షలు సంపాదిస్తున్నాం బ్రో పర్ మంత్ ఏమో అన్న ఇప్పుడు నువ్వు నేను లేదు సంపాదిస్తుంది ఎట్లా అంటే టాలెంట్ చూపిస్తే ఎవరికైనా ఉంటది కదా బ్రో ఎలాంటి టాలెంట్ ఇంకా మీకు తెలుసు కదా నా వీడియోలు నేను చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు దీని ద్వారా నేను ఏమైనా చెప్తే పరిశాన్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి